అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పెన్షన్ల పంపిణీకి సంబంధించి కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. ఇక వచ్చే నెల పెన్షన్లు అయితే భారీగా రద్దు చేయబోతున్నారు. అంటే ఈ నెలలో కొంతమందికి పెన్షన్ ఇవ్వలేదని చెబుతున్నారు. కానీ మనకు వచ్చే నెలలో పూర్తిగా పెన్షనే రద్దు అయ్యే అవకాశం ఉందండి. దాదాపు రెండు లక్షల యాభై వేల మందికి పెన్షన్లను రద్దు చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ పెన్షన్ లిస్టులో అంటే రద్దు అయ్యే లిస్టులో మీ పేరు ఉందా లేదా ఎలా తెలుసుకోవాలి, ఇంతకీ మీకు పెన్షన్ ఇస్తారా ఇవ్వరా, ఏ కారణం చేత మీకు పెన్షన్ ఇవ్వరు అనే వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియోలకైతే వెళ్ళి తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఇప్పటికే చాలా మందికి ఈ నెలలో పెన్షన్లు ఇవ్వక ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఎవరికైతే పెన్షన్ వస్తుందో వారందరూ కూడా తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయాలి ఈ వీడియోని. ఈ వీడియోను లైక్ చేసి వైరల్ చేయాలి. అలాగే ఈ వీడియోకి నేను ముప్పై మూడు వేల లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. దయచేసి మూడు వేల మంది లైక్ అయితే చేయండి. అంతేకాకుండా లక్షకు పైగా వ్యూస్ వస్తాయని కూడా ఆశిస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను షేర్ చేసి వైరల్ చేయండి. పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి మీ బంధువులకు స్నేహితులకు మీరు వాట్సాప్ ద్వారా ఈ వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఫ్రీగా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ ద్వారా తప్పకుండా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు ఉచితంగా మీ ఫోన్ ద్వారానే మీరు మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇక గత నాలుగు నెలల నుంచి కూడా పెన్షన్ పంపిణీ అనేది అస్తవ్యస్తంగా ఉన్నది. ఇక ఈ నెలలో మనకు కొత్త ప్రభుత్వం ఏర్పడింది. గత నెల పదమూడవ తారీఖున కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఇక మన cm Chandrababu Naidu గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో నేను వచ్చిన తర్వాత పెన్షన్లన్నింటినీ పెంచిస్తానని చెప్పారు, ఆయన మాట ప్రకారమే మనకు పెన్షన్లన్నింటినీ పెంచడం జరిగింది. ఇక భారీగా పెరిగినటువంటి పెన్షన్ అయితే పంపిణీ చేశారు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలో. ఇక చాలా మందికి ఎక్కడ చూసినా కూడా కంప్లైంట్లు అయితే వచ్చాయి. ఈ విషయం ప్రభుత్వానికి వెళ్ళిందో లేదో తెలియదు, కానీ మనకు పెన్షన్ అనేది కేవలం రెండు రోజులు మాత్రమే పంపిణీ చేయడం జరిగింది. ఇక ఈ రెండు రోజుల్లో మనకు ఇప్పటికి కూడా మనకు న్యూస్లో అయితే చూస్తూనే ఉన్నాం, అక్కడక్కడ కూడా చాలా మందికి పెన్షన్లు అయితే ఆపివేశారని, అర్హత ఉన్నా కూడా మాకు పెన్షన్లు ఆపివేశారనేసి అయితే ఫిర్యాదులు అయితే వస్తూ ఉన్నాయి. ఇక ఈ విషయాన్ని ప్రభుత్వానికి తెలిసిందో లేదో మరి తెలియదు, కానీ చాలా చోట్ల పెన్షన్లు నిలిచిపోయాయని మనకు పెన్షన్దారులందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక దానికి కారణాలు ఏదైనా ఉండొచ్చు, మనం అవన్నీ కూడా చెప్పకూడదు. ఈ విధంగా మనకు పెన్షన్ల పంపిణీ అయితే ఈ నెలలో పంపిణీల పెన్షన్ ముగిసిందనమాట. కేవలం రెండు రోజులు మాత్రమే పింఛన్లు పంపిణీ చేసి తర్వాత పెన్షన్ పంపిణీని అయితే ముగించడం జరిగింది. ఇక ఈ పెన్షన్ల పంపిణీ ముగిసిన వెంటనే కూడా దాదాపు మన cm Chandrababu Naidu గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు లక్షల యాభై వేల మంది బోగస్ పెన్షన్లు పొందుతున్నారని, అంటే అర్హత లేకపోయినా కూడా పెన్షన్ తీసుకుంటున్నారని, ఇలాంటి పెన్షన్లన్నీ కూడా రద్దు చేస్తున్నామని సంచలన ప్రకటన అయితే చేశారు. మనం ఏదైతే ముందు నుంచి చెప్తూనే వస్తున్నామో, ఎవరైతే మనకు పెన్షన్లు చాలా వరకు రద్దు అవుతాయి, తనిఖీ అనేది ప్రారంభమవుతుందని చెప్తూనే ఉన్నాము. ఇక ఎట్టకేలకు కేవలం ప్రభుత్వం ఏర్పడి ఇరవై రోజులు మాత్రమే అవుతుంది కాబట్టి ఇక ఈ నెలలో మనకు సమయం తక్కువగా ఉన్నందువల్ల పెన్షన్ల పంపిణీ అయితే చేసేయడం జరిగింది. ఇక ఇప్పుడు నెల రోజుల సమయం ఉంది కాబట్టి ఇక వచ్చే నెల పెన్షన్ పంపిణీకి నెల రోజుల సమయం ఉంది కాబట్టి ఈ పెన్షన్ల తనిఖీ అనేది సీరియస్ గా తీసుకుంది ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్ల తనిఖీ అనేది ప్రారంభం కాబోతోంది. ఇక రేపటి నుంచి కూడా ఈ పెన్షన్ల పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఇక సీఎం గారికి వచ్చినటువంటి ఫిర్యాదుల మేరకు దాదాపు రెండు లక్షల ప్రాథమిక అంచనా అనమాట, రెండు లక్షల యాభై వేల మంది బోగస్ పింఛన్లు తీసుకుంటున్నారని, అంటే అర్హత లేకపోయినా కూడా పింఛన్లు పొందుతున్నారని, ఇలాంటి పింఛన్లన్నీ కూడా తొలగించాలని ప్రభుత్వానికి కంప్లైంట్లు అయితే వెళ్ళాయి. ఇక ఏ ఎవరికి పింఛన్ తీసేస్తున్నారు, ఇక తీసేసిన మాకు రేపు నెలలో అంటే వచ్చే నెలలో వస్తుందా రాదా అని ఏ విధంగా తెలుసుకోవాలని చూస్తే మనకు దాదాపు ఎవరికి పింఛన్ తీసేస్తారనేది చూస్తే, అంటే ఆధార్ కార్డులో వయసు మార్చుకుని మనకు అక్రమంగా పెన్షన్ పొందుతున్న వారికి, అలాగే మనకు సిఫారసుల మేరకు గత ప్రభుత్వంలో సిఫారసుల మేరకు పెన్షన్లు తీసుకుంటున్న వారికి, అలాగే కొంతమంది అర్హత లేకపోయినా కూడా అంటే వికలాంగులుగా ఉండి వికలాంగులు కాకపోయినా కూడా మనకు ఆ వికలాంగుల సర్టిఫికెట్ అనేది తెచ్చుకుని, అంటే సదరం సర్టిఫికెట్ అనేది తెచ్చుకుని పెన్షన్లు అయితే పొందుతున్నారని, అటువంటి పెన్షన్లన్నీ కూడా తొలగిస్తామని, అలాగే మనకు ఆదాయ పన్ను కడుతున్నా కూడా పెన్షన్లు పొందుతున్నారని, ఇక అర్హత లేకపోయినా కూడా చాలా మంది మనకు వివిధ కారణాల చేత అంటే వివిధ కేటగిరీల కింద పెన్షన్లు తీసుకుంటున్నారని, అటువంటి పెన్షన్లన్నీ కూడా తనిఖీ ప్రారంభిస్తామని, రేపటి నుంచే తనిఖీ ప్రారంభమవుతుందని, ఈ వెరిఫికేషన్లో కనుక సరైన ఆధారాలు చూపించకపోతే మీ పెన్షన్ అనేది వచ్చే నెలలో నిలుపుదల చేస్తామని, పూర్తిగా రద్దు చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుందన్నమాట. కాబట్టి దాదాపు రెండు లక్షల యాభై వేల పింఛన్లు అయితే ఆపివేస్తున్నారు. వచ్చే నెలలో దాదాపు ఈ రెండు లక్షల యాభై వేల పింఛన్లు అయితే తొలగించడం జరుగుతుంది తప్పకుండా. ఇక మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. మీ వద్దకు వచ్చి అధికారులు అయితే వెరిఫికేషన్ అనేది ప్రారంభిస్తారు. ఈ వెరిఫికేషన్ లో భాగంగా మీరు కనుక సరైన పత్రాలు కనుక ఉండి మీకు సరైన అర్హత కనుక ఉంటే తప్పకుండా మీకు పింఛన్ అనేది వస్తుంది, లేకపోతే మీ పింఛన్ అనేది రద్దు అవుతుంది. ఇది గమనించాల్సి, ఇది షాకింగ్ సంచలన ప్రకటన అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఈ నెలలో చాలా మందికి పింఛన్లు ఇవ్వలేదని మనకు దాదాపు చాలా మంది అయితే ప్రాబ్లం మనకు చాలా మందికి అయితే ఇబ్బందులు ఉన్నాయని కూడా మనకి ఇక్కడ తెలియజేయడం జరిగింది. గత నెల వరకు మాకు పింఛన్ అయితే వచ్చింది, ఈ నెలలో మాకు పింఛన్ ఇవ్వలేదు, మా పింఛన్ అయితే ఆపివేశారని కూడా ప్రభుత్వానికి అయితే విన్నవించుకుంటూ ఉన్నారనమాట. ఇక ఈ పెన్షన్లన్నీ కూడా తిరిగి వచ్చే నెలలో ఇస్తామని కూడా చెబుతూ ఉన్నారు. ఇక ఎవరైతే అక్రమంగా పెన్షన్లు పొందుతున్నారో వారి పెన్షన్లు అయితే తప్పకుండా రద్దు అవుతాయని వారు ఇప్పుడే అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని ప్రభుత్వం అయితే వారిపైన చర్యలు తీసుకుంటుందని కూడా మనకి ఇక్కడ cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారు. ఈ యొక్క అనర్హుల లిస్ట్ అనేది అంటే ఎవరైతే మనకు దాదాపు ప్రాథమికంగా మన ప్రభుత్వం చెప్తున్నటువంటి లెక్క ప్రకారం చూసుకుంటే రెండు లక్షల యాభై వేల మంది లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు. జిల్లాల వారీగా, సచివాలయాల వారీగా లిస్ట్ అనేది వస్తుంది. ఈ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారి పేర్లకు వచ్చే నెల పెన్షన్ అయితే ఇవ్వరనమాట. ఇక దీనికి సంబంధించి మనకు ఈ లిస్ట్ అనేది రేపు రేపటి నుంచి తనిఖీ చేసి మనకు లిస్ట్ అనేది విడుదల చేస్తారు. మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో ఈ లిస్టులు అందుబాటులో ఉంటాయి. ఆ లిస్టులో మీరు పేరు కనుక ఉంటే మీకు తప్పకుండా పెన్షన్ అయితే రద్దు అవుతుంది. దీంట్లో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి ఎవరైతే దొంగ దొంగగా పెన్షన్లు తీసుకుంటున్నారంటే అర్హత లేకపోయినా కూడా పెన్షన్లు పొందుతూ ఉన్నారో వారికి పెన్షన్ మీద ఆశ వదిలేయండి. ప్రభుత్వం నుంచి ఏ ప్రాబ్లం రాకుండా చూసుకోండి. ఎందుకంటే ఇన్ని రోజులు కూడా ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేశారని కూడా మనకు ఫిర్యాదు చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అక్రమంగా పెన్షన్లు పొందటం అనేది తప్పు. కాబట్టి అర్హత ఉన్న వారికి పెన్షన్ ఇవ్వడానికి మీరు కూడా సహకరించండి ప్రభుత్వానికి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక అంతేకాకుండా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా మనకు ఈ నెలలో అవకాశం కల్పిస్తారు. ఎవరైతే యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తామంటున్నారు, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు సంబంధించి యాభై ఏళ్ళకే పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి కూడా ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. ఇక ఇదే నెలలోనే మనకి పింఛన్ల వెరిఫికేషన్ తర్వాత, తనిఖీ తర్వాత మనకు భారీగా అర్హులు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి తర్వాత కొత్త వారికి అవకాశం ఇస్తామని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.